అంబేద్కర్ కోనసీమ జిల్లా Rajolu దీవిలో లక్షలాది కొబ్బరి చెట్లు మృత్యువాత పడడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మలికిపురం మండలం కేసనపల్లి, గోడపల్లి తదితర 13 గ్రామాల్లో వేలాది ఎకరాలు లక్షలాది కొబ్బరి చెట్లు వాలిపోయాయి. లక్షల్లో కొబ్బరి చెట్లు మృతి చెందడంతో రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రైతు సమస్యలపై పరిష్కారానికి Rajolu లో ఈ నెల 26వ తేదీన పర్యటించనున్నారు. బాధిత కొబ్బరి రైతులతో సమావేశమై వారి సమస్యలు తెలుసుకుని శంకర్గుప్తం ప్రధాన డ్రైన్ పవన్ కళ్యాణ్ పరిశీలించనున్నారు. పవన్ రాకతో తమ సమస్య పరిష్కారం అవుతుందని రైతులు ఆశతో ఉన్నారు. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సూర్య అందిస్తారు.
మనం Rajolu నియోజకవర్గం శివకోట గ్రామంలో ఉన్నాం. మీరు చూడొచ్చు, ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 26 తారీఖున రాబోతుంటారు. ఇక్కడ సభా ప్రాంగణం పనులు అప్పుడే మొదలైపోయాయి. మీరు చూడొచ్చు ఇక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. తీసుకెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ ట్వీట్ కూడా చేయడం జరిగింది. మన ఆ యువకులు మనతో ఉన్నారు, మీరు మాట్లాడి చూద్దాం. చెప్పండి, మీ పవన్ కళ్యాణ్ రాబోతున్నారు, దీని మీద మీ స్పందన ఏంటి?
మేమైతే చాలా ఆనందంగా ఉన్నామండి. ఎందుకనంటే ఈ సమస్య ఈ వాళ్ళది కాదు, 6 సంవత్సరాలుగా మా రైతులందరం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏం చేయాలి, ఎవరు మనకి దీనికి న్యాయం చేయగలరు, ఎవరిది ఈ ప్రకృతి విపత్తా లేకపోతే దీన్ని ఏ విధంగా పరిష్కరించుకోగలం అనేటువంటి మీమాంసలో మేము ఉంటూనే అయితే అయింది. ప్రభుత్వానికి మనం ప్రభుత్వం దృష్టిలో ఈ విషయాన్ని పెట్టాలనే ఉద్దేశంతో ముందు ఎమ్మెల్యే గారి దగ్గరికి, ప్రభుత్వ వర్గాల దగ్గరికి అందరికీ కూడా మేము మాకు చేతనైన విధంగా చేరవేశాము. ఇక్కడతో కాదు, జననాయకుడు ఉన్నాడు, అతని దృష్టిలో ఈ విషయం పెట్టినప్పుడే ఇది పరిష్కారం అవుతుందేమో అనే ఉద్దేశంతో మేము జనవానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి 1కి 2 సార్లు వెళ్ళాము. మా యొక్క విన్నపాన్ని మేము అక్కడ ఇవ్వడం, తర్వాత ఒక 10 రోజుల తర్వాత ఈ విషయం అంతా కూడా నా దృష్టిలోకి వచ్చిందనేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్స్లో ఎప్పుడైతే పోస్ట్ చేశారో ఖచ్చితంగా మా ఊర్లకి, మా ఊరు ఒక్క ఊరే కాదు, సుమారుగా 12 నుంచి 13 గ్రామాలు ఈ యొక్క ఉప్పు నీటి సమస్యతో బాధపడతా ఉన్నాం. వాటన్నిటి నుంచి కూడా మాకు ఒక ఉపశమనం లభిస్తుంది, ఖచ్చితంగా ఒక పరిష్కారము దీనికోసం వెతకబడుతుంది అని చెప్పేసి మేము నమ్మాము. అదేవిధంగా అంతకుముందు మమ్మల్ని ఏం చేయమంటారు మమ్మల్ని అని మమ్మల్ని చిత్కరించుకున్నటువంటి వాళ్ళు కూడా మా గ్రామాల్లోకి రావడము, మా గ్రామాల్లోకి వచ్చి ప్రతిదీ మేమున్నాము, మేము చేసి పెడతాము అని చెప్పేసి మా రిపోర్ట్స్ కానివ్వండి, శాస్త్రవేత్తలు కానివ్వండి, వివిధ ప్రభుత్వ వర్గాలు కానివ్వండి, అందరూ కూడా ఒక క్యూ కట్టారు కేసినపల్లి గ్రామానికి. ఇక్కడ జరుగుతున్న విషయాలన్నిటి మీద ఒక విశ్లేషణ చేసుకున్నారు. కొన్ని ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి పంపించారు. వాటిని కూడా అవి కూడా ఆమోదం పొందాయని చెప్పేసి మేము వార్తాపత్రికల ద్వారా తెలుసుకుని ఉన్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కేసినపల్లి వస్తున్నారు అని చెప్పేసి మాకు తెలియవస్తుంది. 26వ తారీఖున వస్తున్నారు అంటారు. మనం వింటూ ఉంటాం, మృత్యోర్మా అమృతంగమయ అని చెప్పేసి, ఇదిగో చెట్లన్నీ చచ్చిపోతున్నాయి, ఈ చెట్లు చచ్చిపోవడం వలన ఆదాయం లేక మా రైతులందరం కూడా ఆత్మహత్య శరణ్యం అనేటువంటి పరిస్థితుల్లో మా రైతులందరము ఉన్నప్పుడు ఆయన రావడము నిజంగా ఇది అమృతం అనే మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా మా ప్రాంతం అంతా కూడా ఆయన వస్తూ తేవబోయేటువంటి అమృతంతో ఇదంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా మరొకసారి పునర్జీవం పొంది కోనసీమ కొబ్బరికి అనేటువంటి నానుడిని మరొకసారి ఉటంకించుకొని.
అంబేద్కర్ కోనసీమ జిల్లా rajolu నియోజకవర్గం ఈ నెల 26వ తారీఖున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనకు ఇక్కడ ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డిప్యూటీ హోదాలో పవన్ కళ్యాణ్ రావడం ఈ జనసేన పార్టీకి ఈ కోనసీమ గుండెకాయ లాంటిది. అటువంటిది ఇక్కడ కార్యకర్తల్లో చాలా ఆనందోత్సాహాలు కనబడుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ ప్రధాన సమస్య ఇక్కడ శంకరగుప్తం డ్రైన్, ఈ ముప్పు గురవుతున్న కొబ్బరి రైతులు ఆవేదనతో ఇక్కడ ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి ఈ జన సైనికులు అవుతుండే, రైతులు అవుతుండే ఒక ఉత్సాహం అయితే కనపడుతుంది. దీనికి rajolu ఎమ్మెల్యే దేవర ప్రసాద్, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, జిల్లా ఎస్పీ రాహుల్ మీనా ఈ దగ్గరుండి ఈ పర్యవేక్షిస్తున్నారు. ముందుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనపై బాధిత రైతులు స్పందన ఏంటో తెలుసుకుందాం. తమకు జరిగిన నష్టాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వయంగా వచ్చి ఇక్కడ పరిశీలించి చూస్తారని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తమ కష్టాలు గట్టెక్కుతాయని చెప్పేసి ఒక భావం అయితే వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఇక్కడికి రావడం జన సైనికులు, ఇక్కడ లోకల్ నాయకులు చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. అలాగే ఘన స్వాగతం పలకడానికి వీర మహిళలు, నాయకులు సిద్ధమవుతున్నారు. కెమెరా రిపోర్టర్ మణికంఠతో సూర్య, Prime9 News, Amalapuram.